Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Warangal highway Jodimetla cross road దగ్గర ఉండి చౌదరిగూడలో ఉన్నామండి. ఆ జోడిమెట్ల క్రాస్ రోడ్ నుంచి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. మనకి ఇందులో కొన్ని హౌసెస్ సేల్ కి వచ్చాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి one fifty six square yards లో ఉన్నాయి. డైమెన్షన్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ. చూస్తున్నారు కంప్లీట్ గా సీసీ రోడ్స్ వేసారండి. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇవే కాక మనకి ఈస్ట్ ఫేసింగ్ లో కూడా ఉన్నాయండి. ఈ హౌస్ మనకి one fifty six square yards లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మీకు లోపలికి వెళ్ళి హౌస్ చూపిస్తాను. దానికంటే ముందు మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే Warangal highway Jodimetla cross road అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. పక్కన మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి రావేస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి ఎంజే షాపింగ్ మాల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి వచ్చేసి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే మనకి Uppal మెట్రో స్టేషన్ కి వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ట్వెల్వ్ కిలోమీటర్స్ అని మనకు లాంగ్ అనుకోకండి, ఎందుకంటే నారపల్లి దాకా ఫ్లవర్ అవుతుంది. అది కంప్లీట్ అయితే ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్ లోనే మనం Uppal మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసాక మిగతా Details అన్ని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము, నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ వచ్చింది, అలాగే వాష్ ఏరియా వచ్చిందండి. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంది. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ మనకి three and half feet set back తీసుకున్నారండి. చాలా స్పేసెస్ ఉంది. మనకి హౌస్ బ్యాక్ సైడ్ సంపు అలాగే బోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపు, ఇది బోరు. మనకి వాటర్ అయితే చాలా ఉన్నాయండి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి హౌస్ బ్యాక్ సైడ్ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి.
ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ కూడా మనకు ఒక వాష్ ఏరియా వచ్చింది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ కూడా అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫినిషింగ్ అయిపోయింది, మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. హౌస్ అయితే కంప్లీట్ అయిందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. హౌస్ అయితే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి one fifty six square yards కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మన టీవీని బట్టి వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కింద గ్రానైట్ ఇచ్చారు. ఇవన్నీ సెల్ఫ్స్ అండి. ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చింది. అలాగే మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది, చూపిస్తానండి. ఈస్ట్ సైడ్ మనం బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇంకో డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ లో టూ విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కోసం టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది కిచెన్. పూజ రూమ్ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా గ్రానైట్ తో ఇచ్చారు. చూడండి, పూజ రూమ్ బాగుంది. కిచెన్ లో మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్ ఇచ్చారు. అలాగే మనకి టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. త్రీ ఫోర్ మెంబర్స్ తో ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ టైల్స్ ఇచ్చారు వాష్ బేసిన్ కోసం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First master bedroom చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారండి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా, హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్, ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. కంప్లీట్ అయింది. మనకి మనకి ట్యాప్స్ అవన్నీ కూడా ఇంకా ఫిట్ చేయలేదు అండి. అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇప్పుడు దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి రెండు బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రెండు attach washroom. Common washroom వచ్చేసి మనకి స్టెప్స్ కింద వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి లో రూప్ ఇచ్చారు. చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూద్దాం రండి. అన్ని హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకి వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. స్టెప్స్ అయితే చాలా హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయండి.
ఇక్కడ మనకి ఎలివేషన్ కోసం గ్లాస్ ఇచ్చారండి. దీనికి కూడా మొత్తం ఫ్రేమ్ అయితే గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగుంది అండి, చాలా నీట్ గా ఉంది. అలాగే మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారండి. వర్షం వాటర్ వచ్చిన ఎలాంటి ప్రాబ్లం ఉండదని రేకులు ఇచ్చారు. ఇది సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి, అందరు లివింగ్ ఉంటున్నారు. ఇక్కడ మీకు వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ బస్సెస్ కనిపిస్తున్నాయి. అంతా కూడా మనకి అనురాగ్ యూనివర్సిటీ అండి, చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మీకు గ్రీన్ అండ్ వైట్ కలర్ లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ అండి, చాలా దగ్గరలో ఉంది. ఈ వైట్ కలర్ బిల్డింగ్ వచ్చేసి మనకి నీలిమ మెడికల్ కాలేజ్ అండి. దాని పక్కన మనకి నారాయణ కాలేజ్ ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే Jodimetla cross road Warangal highway ఉంటుందండి. చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవుతున్నాయి, మీకు కనిపిస్తుంది అండి. చాలా డెవలప్ అయింది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఎయిటీ ఫైవ్ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ సైట్ చూసుకోవచ్చు. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. వీరి దగ్గర ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి, అలాగే వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. మీకు ఎలా కావాలన్నా కాల్ చేసి కనుక్కోండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.